నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఫిబ్రవరి నెల సింహరాశి రాశిఫలాలు చూద్దాం. పరాక్రమం. సింహరాశి వాళ్ళు ఫిబ్రవరి నెలలో చేయాల్సింది పరాక్రమం, యుద్ధం, కరేజ్. అడుగు వేయాలి, ముందుకెళ్ళాలి, మార్కెట్లో దూసుకుంటూ పోవాలి. అంటే ధైర్యం చూపించాలి. ప్రతి అడుగడుగునా మీరు ధైర్యం చూపిస్తారు. వాడి దగ్గరికి వెళ్తారు, వీడి దగ్గరికి వెళ్తారు, చాయ్ వాడి దగ్గరికి వెళ్తాడు, బిస్కెట్ వాడి దగ్గరికి వెళ్తారు, బేకరీ దగ్గరికి వెళ్తాడు, పాన్ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్తారు, మెడికల్ షాప్కి వెళ్తారు. అరే నేను అక్కడ షాప్ ఓపెన్ చేశాను రండి అంటే మీ షాపు నడవడం కోసం, అంటే మీ వ్యాపారం బాగుపడడం కోసం ఎన్ని చేష్టలు అంటే అన్ని చేష్టలు పడతారు. ఎన్ని తంతులు ఉన్నాయో అన్ని పడతారు. అంటే సింపుల్గా చెప్పాలంటే మీరు ఎంత ధైర్యం చూపిస్తే, ఎంత పరాక్రమం చూపిస్తే అంత డబ్బు వస్తుంది. Marketing, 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 networking, networking, networking చేయాలి. అలా చేయడం వల్ల పేరు ప్రఖ్యాతి, గుర్తింపు జరిగి వ్యాపారం అనేది జరుగుతుంది. మీరు మార్కెటింగ్ చేస్తే ముందు గుర్తింపు వస్తుంది, దానివల్ల వ్యాపారం నడుస్తుంది. కానీ ఎక్కడో పైన అమ్మవారి ఆశీర్వాదం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఒకటేసారి ప్రాఫిట్స్, ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అమ్మవారి దయ ఉందండి కంపల్సరీ. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ ఆల్గోరిథము, ఈ థీరం నడుస్తుంది ఇప్పుడు మీ ఫిబ్రవరి నెలలో మీకు. కానీ మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, కీ పాయింట్, మనము మారాలి, పాజిటివ్గా ఉండాలి. మన అంతరశక్తి, ఇన్నర్ కాన్ఫిడెన్స్, ఇన్నర్ పవర్ దిగజారిపోకూడదు. రోజు రోజుకి మనము పాజిటివ్గా తయారవ్వాలి. రోజు రోజుకి మనం బాగుపడాలి, పని చేయాలి, పాజిటివ్గా ఉండాలి, పని చేయాలి. ఇలా చేస్తేనే అప్పుడు మనకు ఈ మార్కెటింగ్ సక్సెస్ అయ్యి మనకు ఒక గుర్తింపు వస్తుంది. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సహాయం తీసుకోవాలి. మన ఫ్రెండ్స్ ఒక యూనియన్ ఫామ్ చేయాలి, ఒక గ్రూప్లో పనిచేయాలి, మన ఫ్రెండ్స్ అందరికీ హెల్ప్ చేయాలి, అన్నం పెట్టాలి, భోజనం పెట్టాలి, మంచి మాటలు చెప్పాలి. అంటే టీం వర్క్. అంటే 10 మంది కలిసి పనిచేస్తే నీ వ్యాపారం అనేది నడుస్తుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటి? గుర్తింపు రాబోతుంది, వ్యాపారం జరగబోతుంది, డబ్బు రాబోతుంది, ఇన్కమ్ జనరేట్ అవ్వబోతుంది, షాపు హిట్ అవ్వబోతుంది. కానీ నెట్వర్కింగ్ అండ్ మార్కెటింగ్ సరిగ్గా చేయాలి. మోస్ట్ ఇంపార్టెంట్ స్త్రీమూర్తి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలి, ఉంది కూడా. దైవాన్ని నమ్మాలి.
అంటే ఎక్కడో ఒక శక్తి మిమ్మల్ని నడిపిస్తుంది, దానికి రుణపడి ఉండాలి. For example, thank you, thank you so much for giving me everything. నేను ఇవాళ ఎలా ఉన్నాను దేవుడి వల్ల ఉన్నాను. ఆ దైవ శక్తికి thank you చెప్పాలి. రుణపడి ఉండాలి అమ్మవారికి. ఈ జీవితం అమ్మవారు ఇచ్చింది, ఇక్కడ దాకా అమ్మవారు తీసుకొచ్చింది, ముందు కూడా అమ్మవారు తీసుకెళ్తారు. రుణపడి ఉండాలి. మనం పాజిటివ్గా ఉండాలి, 10 మందికి సహాయం చేయాలి, 10 మందితో కలిసి మెలిసి ఉండాలి. అలా ఉంటేనే మనం బాగుపడతాం, ముందుకు వెళ్తాం. సో ఇక్కడ పాయింట్ అదే, ఇంకో పెద్ద పాయింట్ ఏం లేదు, చాలా సింపుల్. పరాక్రమం చూపించడం, మీ అన్న తమ్ముడు మాట వినడం, వాళ్ళ హెల్ప్ తీసుకోవడం, బిగ్ బ్రదర్ అడ్వైస్ తీసుకోవడం, మార్కెట్లో మీతో పాటు ఎవరైతే ఉంటారో వాళ్ళ అడ్వైస్ తీసుకోవడం, ముందుకెళ్ళడం, మార్కెటింగ్ చేయడం. మీ ఫాదర్, మీ నాన్నగారి అడ్వైస్ కూడా తీసుకోవచ్చు, మీ ఫ్రెండ్స్ అడ్వైస్ కూడా తీసుకోవచ్చు. అమ్మవారి ఆశీర్వాదం ఎలానో ఉంది, దేవుడి దయ ఉంది మీ మీద ఈసారి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇదంతా నేను చెప్తున్నాను ఎవరి కోసం చెప్తున్నా అంటే ఎవరి జాతకం అయితే బాగుందో. జాతకం బాగాలేదు, నాకు అంతా దరిద్రమే ఉంది, నేను అందరినీ మోసం చేస్తాను, అప్పులు తీసుకొని పారిపోతాను, నోటికి ఇష్టం వచ్చినది మాట్లాడతాను, వాళ్ళకి కాదు సుమా. మంచి మార్గంలో ఉన్న వాళ్ళ కోసం నేను చెప్తున్నా ఇదంతా. మీరు మంచి మార్గంలో ఉంటే ఇదంతా మీకు జరుగుతుంది, లేదంటే ఎప్పటికీ దరిద్రమే, గుర్తుపెట్టుకోండి. సో సింహరాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల చాలా బాగుంది, మంచి రిజల్ట్స్ వస్తాయి, బాగా రాణిస్తారు వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో. మ్యారేజ్ లైఫ్ దగ్గరకు వద్దాం. మ్యారేజ్ లైఫ్ జాగ్రత్తగా మాట్లాడండి, లేకపోతే కాలుతుంది. సింపుల్గా చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా మాట్లాడకపోతే కాలిపోతారు, బూడిదైపోతారు. ఈ రెమెడీ చేసుకోండి, ఆ రెమెడీ చేసుకోండి, ఏవి పనికిరావు. మీ మాటే మిమ్మల్ని కాపాడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ దీపం పెట్టుకుంటాను, ఆ పూజ చేసుకుంటాను కాదు, ముందు మనం సరిగ్గా ఉండాలి, తర్వాత ఒక రెమెడీ అనేది పనిచేస్తుంది. రెమెడీ చేసి ఏం జరగలేదు అంటే ఇంకా దేవుడి దయ. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మ్యారేజ్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైతే వైఫ్ అండ్ హస్బెండ్ క్వారల్స్ ఉంటాయో, మాట మాట మా పోయి, అంటే నేను చెప్పేది మాటకి మాట జవాబు కాదు, మాటకి మౌనం జవాబు. సో చాలా జాగ్రత్తగా మీ వైఫ్ని డీల్ చేస్తూ కోపాలు ఈగోలు ఏమైనా ఉంటే పక్కన పెట్టి ఆవాని ప్రేమించడానికి ట్రై చేయండి, అర్థం చేసుకోవడానికి కాదు.
ప్రేమించాలి. అవతల మనిషిని మనం ప్రేమిస్తేనే అప్పుడు వాడు ఎన్ని తప్పులు చేసినా క్షమించవచ్చు. అర్థం చేసుకోవడానికి ట్రై చేశారనుకోండి, జీవితంలో క్షమించలేరు, దూషిస్తూనే ఉంటారు, లోపల లోపల గొడవలు పడుతూనే ఉంటారు, సర్వం సకలం కాలిపోతారు, చివరికి డైవర్స్ అవుతుంది. అది అవతల వాడిని ప్రేమించడం నేర్చుకో. ముందు నువ్వు మారు, తర్వాత జాగ్రత్తగా మాట్లాడు, తర్వాత ప్రేమించు. అలా కాపాడుకొని పెళ్ళిని. అంతేగాని ఈ రెమెడీ ఆ రెమెడీ చేసుకుంటే ఏముండదు, బూడిదే మిగులుతుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అంతరాత్మని క్లీన్ చేసుకోవాలి, శుద్ధం చేసుకోవాలి, శుద్ధి చేసుకోవాలి. మనము మారాలి ముందు, ఆత్మ చైతన్యం అనేది జరగాలి. సో చిన్న ఒక టిప్ చెప్తాను. సింహరాశి వాళ్ళు సండే రోజు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళి ఒక 5 నిమిషాలు కూర్చోండి, ఒక మార్గం అనేది కనిపిస్తుంది. సో నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.